తన కామెడీతో ప్రేక్షకులను ఎంతగానో నవ్వించిన ప్రముఖ టీవీ నటుడు comedian kavi kumar azad కన్నుమూశారు. కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఈయన సోమవారం గుండెపోటుతో మృతి చెందారు. తారక్ మెహతా కా ఉల్టా చష్మా షోలో డాక్టర్ హన్స్రాజ్ క్యారెక్టర్లో ఎంతో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఉదయం తీవ్రంగా గుండెపోటు రావడంతో వాక్హార్డ్ ఆసుపత్రిలో చేరిన కుమార్ చికిత్స తీసుకుంటూ మరణించాడు. ఆరోగ్యం బాగోలేకపోయినా షూటింగ్లో పాల్గొంటూ బిజీగా ఉండేవాడని తోటి నటీనటులు చెప్తున్నారు. ఈరోజు కూడా షూటింగ్ సభ్యులకు ఫోన్ చేసి ఆసుపత్రికి వెళ్తున్నానని, షూటింగ్కి రాలేనని చెప్పాడట. అయితే కొద్దిసేపటికే అతడు మరణించాడన్న వార్త వినడం బాధకు గురిచేసిందని షో ప్రొడ్యూసర్ అసిత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. మేళా, ఫంతూష్ వంటి బాలీవుడ్ సినిమాల్లోనూ కవికుమార్ నటించడం జరిగింది. ఈయన మృతి పట్ల బాలీవుడ్ ఇండస్ట్రీ తమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము, అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.